మొదటగా తండ్రి సహవాసాన్ని తెంచుకొని తండ్రి సహవాసం నుంచి ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయాడు. నువ్వొద్దు నాకు, నా ఆస్తి నాకు అని చెప్పి వెళ్ళిపోయిన ఆ కొడుకు వెళ్ళిపోయిన దగ్గర నుంచట తండ్రి ఏడుస్తున్నాడట, తండ్రి బాధపడుతున్నాడట, తండ్రి కుమిలిపోతున్నాడట. బైబిల్లో రాయబడిన మాటలేంటి తెలుసా? వాడు తిరిగి వస్తున్నప్పుడు వాడింకను దూరముగా ఉన్నప్పుడే, వాడింకను దూరముగా ఉన్నప్పుడు తండ్రి చూస్తున్నాడు. ఎప్పటి నుంచి చూస్తున్నాడు తెలుసా నీకు? ఎప్పటి నుంచి చూస్తున్నాడు తెలుసా నీకు? వాడు వెళ్ళిపోయిన దగ్గర నుంచి చూస్తున్నాడు. వాడంటే అంత ప్రేమ, వాడంటే అంత ప్రేమ. ఆస్తి పాడు చేసుకున్నాడు, వాడికి ఇచ్చిన ధనం పాడు చేసుకున్నాడు, వాడికి ఇచ్చిన వాటా మొత్తం పాడు చేశాడు. వాడు అనుకుంటున్నాడు, మా డాడీ నన్ను తిడతాడు, మా డాడీ నన్ను కొడతాడు, నేను అన్నీ పాడు చేశాను కదా, నా డాడీ కొడతాడు, నన్ను చంపేస్తాడేమో అని వణికిపోతూ వణికిపోతూ లేచట. ఆ వీధిలో పిచ్చి వాళ్ళలాగా ఒక్కడే వస్తున్నాడు. వస్తుంటే వాడు నడుచుకుంటూ వస్తున్నాడు. కానీ తండ్రట పరిగెత్తుకొని పరిగెత్తుకొని వాడు దూరముగా ఉండగానే పరిగెత్తుకొని పరిగెత్తుకొని వచ్చి వాడి మీద పడి కౌగులించుకొని ముద్దు పెట్టుకుంటున్నాడు. డాడీ, నేను నీ నుంచి వెళ్ళిపోయాను కదా డాడీ, నేనంటే నీకు కోపం లేదా అంటే, లేదు బిడ్డ, నువ్వంటే నాకు ప్రేమ, నువ్వు తిరిగి వస్తే చాలు, నువ్వు తిరిగి వచ్చావు చాలని ముద్దు పెట్టుకొని వాడిని ఇంట్లోకి తీసుకెళ్తున్నాడు. అందరూ అనుకుంటున్నారు వాడిని ఇంటి బయట ఉంచుతారు అనుకున్నారు, కానీ బయట కాదు, ఇంట్లో లోపలికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి అంటున్నాడు, ఇది నీదే, ఈ ఇల్లు నీదే, ఈ ఆస్తి నీదే, ఈ ఆశీర్వాదం నీదే బిడ్డ అంటున్నాడు. డాడీ, నేను తప్పు చేశాను కదా, అయినా ఇస్తావా? ఇస్తా. ఎందుకు ఇస్తావో తెలుసా? తిరిగి మరలా నా దగ్గరికి వచ్చావు కాబట్టి. బిడ్డా, తిరిగి వస్తే ఆయన దగ్గర ఉన్నది మొత్తం నీ సొంతం అవుద్ది. అవునయ్యా, నేను దూరం అయిపోయాను, నేను నిన్ను విడిచి వెళ్ళిపోయాను, నేను నిన్ను మర్చి వెళ్ళిపోయాను, డబ్బులు వచ్చిందని లోకం ఉందని సంతోషించాలని వెళ్ళిపోయానయ్యా, నన్ను క్షమించయ్యా, క్షమించయ్యా, తెగిపోయిన నా బంధాన్ని, నా సహవాసాన్ని తిరిగి కట్టు అని నువ్వు అడిగితే దేవుడు తిరిగి నీకు ఆయనతో సహవాసాన్ని కడతాడు. ఆయనతో సహవాసం కట్టాడు అనుకో, ఆయన తొంటు కట్టబడ్డావు అనుకో, ఆయన తొంటు కట్టబడ్డావు అనుకో, అది నిజమైన ద్రాక్షవల్లి కదా. ఆ ద్రాక్షవల్లి తొంటు కట్టబడితే ఆ ద్రాక్షవల్లిలో ఉన్న ప్రతి సారం, ప్రతి ఫలం ఈ అంటు కట్టబడిన దానికి వచ్చింది. ఆ అంటు కట్టబడాల్సింది నువ్వే. ఆయన అంటు కట్టబడితే ఆయనలో ఉన్న ప్రతి ఫలము, ఆయనలో ఉన్న ప్రతి దీవెన, ఆయనలో ఉన్న ప్రతి స్వస్థత, ఆయనలో ఉన్న ప్రతి ఆరోగ్యము, ఆయనలో ఉన్న ప్రతి ఆశీర్వాదం ఈ రోజున పొందుకుంటాం.